జై సియారాం. 3 జనవరి 2026 శనివారం చాలా విశేషమైన రోజు. ఈరోజు భయపడేవారు, అయ్యో ఈ పని అవుతుందో లేదు అనుకునేవారు, ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు అనేది చాలా విశేషం. ఈ ఒక చిన్నగా మీరు మీ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్లో ఈ యొక్క మార్గం, ఈ ఉపాయం చేసుకుంటే కనుక మీకు ప్రతి ఒక్క కార్యంలో సఫలత దొరుకుతుంది. వ్యాపారం అంటే వ్యాపారం, చదువు, ఉద్యోగం, దాంపత్య జీవితం, ధనహాని అంటే అయిన ధనహానికి లాభం, పోయిన ధనం తిరిగి వస్తుంది. మరి ఏం చేసుకోవాలి? ఈ కార్యాన్ని మగవాళ్ళు ఏం చేయాలి, ఆడవాళ్ళు ఏం చేయాలని చెప్పడం జరుగుతుంది. వినండి చక్కగా. మగవాళ్ళైతే రెండు తమలపాకుల మీద సింధూరంతోని జయ శ్రీరామ్ అని రాసి దాని మీద ఒక బూందీ లడ్డు పెట్టి ఒక ఆకు వీడ తమలపాకు దాని మీద ఆకు పెట్టి ఆంజనేయ స్వామి దగ్గర పెట్టియాలి. మీ పేరు, మీ గోత్రము, మీ ఇంటి పేరు, తర్వాత మీ రాశిలో ఉన్నటువంటి పేరు కూడా అక్కడ చెప్పపోయాలి. ఆడవాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర దూరం కలిసి హనుమంతుడికి దండం పెట్టుకొని మీలో ఉన్నటువంటి ఒక రెండు తులసి దళాలు ఇంటి నుంచి తీసుకుపోండి. తీసుకుపోయి అక్కడ ఉన్న అయ్యగారికి ఇస్తే ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెడతారు. అయితే మీకు ఏదైతే సమస్యలు, ఏదైతే భయం ఉంటుందో అది ఆంజనేయ స్వామి ద్వారా దాన్ని తొలగించడం, దూరం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక 11 సార్లన్నా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. తర్వాత ఓం శ్రీ రామచంద్రాయ నమః మంత్రము హనుమాన్ టెంపుల్, మీ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్లో జపం చేయాలి. ఇది కనుక మీరు చేశారనుకోండి, మీకు ఈ సంవత్సరం లోపల ఎటువంటి ఆటంకాలు రావు, ఏ కార్యంలో కూడా బాధలు రావు. అన్ని రకంగా హనుమంతుడు ముందుటుండి అన్ని బాధల్ని తొలగిస్తారు. అన్ని రకంగా కూడా మీకు ఈ సంవత్సరం బాగుంటుంది. అదేవిధంగా ఇంకా ఎక్కువగా ఎవరన్నా భయపడుతున్నారా, పిల్లలు నిద్రపోతలేదు, వాళ్ళకు నిద్ర వస్తలేదు, రాత్రి కలలు వస్తున్నాయని అటువంటి మన భయం ఉంటే గనక హనుమంతుడి యొక్క ఎడమ కాలు సింధూరం అయ్యగారిని చెప్తే హనుమంతుడి ఎడమ కాలు సింధూరం తీసి ఆ పిల్లగాళ్ళకు పెట్టండి. పెడితే గనక వాళ్ళకు ఉన్నటువంటి భయం పోతుంది. హనుమంతుడి యొక్క అనుగ్రహంతో వీళ్ళకు, మీకు అందరికీ కూడా మనశ్శాంతి కలుగుతుంది. అందరు కూడా చక్కగా ఉండాలా, చల్లగా ఉండాలా. ఈ ఉపాయాన్ని మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలా. ఎందుకంటే మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎటువంటి భయం లేకుండా మీ అందరూ కూడా చల్లగా ఉండాలని మా సంకల్పం. జై సియారాం, జై జై శ్రీరామ్. సర్వే జనాః సుఖినో భవంతు, శుభం భవతు.